Everyone, this is Prabhakar Chouti. Welcome to the Choutis Economy. చాలా రోజుల నుండి ఎదురు చూస్తున్నటువంటి గ్రూప్ 1 నోటిఫికేషన్ రానే వచ్చింది. మన Choutis Economy కమ్యూనిటీలో రెగ్యులర్గా గ్రూప్ 1కు సంబంధించినటువంటి అప్డేట్స్ను రెగ్యులర్గా అందివ్వడం అనేది జరిగింది. సో ఈరోజు కూడా మీరు గమనిస్తే Choutis Economy కమ్యూనిటీలో మధ్యాహ్నమే త్వరలో గ్రూప్ 1 నోటిఫికేషన్ వస్తుంది, పాత నోటిఫికేషన్ రద్దు చేస్తున్నారు, కొత్త నోటిఫికేషన్ రిలీజ్ చేస్తున్నారు అనేటటువంటి సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకురావడానికి శతవిధాల ప్రయత్నించడం అనేది జరిగింది. సో ఎట్టకేలకు ఈరోజు 2024 19th ఫిబ్రవరి రోజు 2024 గ్రూప్ 1 నోటిఫికేషన్ 563 పోస్టులతో, అంటే పాత 503 పోస్టులకు 60 కొత్త పోస్టులను కలిపి 563 పోస్టులతోటి గ్రూప్ 1 కొత్త నోటిఫికేషన్ రిలీజ్ చేయడం అనేది జరిగింది. అయితే ఒకే వీడియోలో మనం అన్ని వివరాలను చర్చించలేము కాబట్టి నోటిఫికేషన్కి సంబంధించినటువంటి మోస్ట్ ఇంపార్టెంట్ ఆస్పెక్ట్స్ని మనము ఈరోజు డిస్కస్ చేయడానికి ప్రయత్నం చేద్దాం. సో నోటిఫికేషన్లో ఏ ఏ అంశాలు ఇచ్చారు, వేటిని మనం చాలా సీరియస్గా పరిగణించాలి, మీరు చేయకూడనటువంటి మిస్టేక్స్ ఏంటి అనేటటువంటి అంశాలను కూడా ఒకసారి పరిశీలిద్దాం. సో ఒక్కసారి కనుక మీరు నోటిఫికేషన్ యొక్క ఒరిజినల్ టెక్స్ట్ని మాత్రమే నేను తీసుకొచ్చాను, ఎందుకంటే ఎక్కడ కూడా మనం వర్డ్ బై వర్డ్ కూడా మిస్ కాకుండా నోటిఫికేషన్ కనుక చదివితే ఏ తప్పులు చేయకుండా ఉండడానికి ఇది ఒక ఆధారంగా ఉంటుంది. So Telangana State Public Service Commission Hyderabad notification number 02/2024. ఇది మోస్ట్ ఇంపార్టెంట్ నంబర్ అండి, ఎందుకంటే మీరు రేపు ఏ రిఫరెన్స్ కోసమైనా సరే నోటిఫికేషన్ నంబర్ అని చెప్పేసి అడుగుతారు. సో ఫిబ్రవరి నెలలో ఇచ్చారు కాబట్టి సో 02 పెట్టారు, 2024 కాబట్టి 02/2024 డేటెడ్. సో గ్రూప్ 1కు సంబంధించి అన్ని లీగల్ అంశాలకు సంబంధించినటువంటి నంబర్ ఇది, దీన్ని ఖచ్చితంగా మనము దాచిపెట్టుకోవాలి. సో జనరల్ రిక్రూట్మెంట్. సో ఇక్కడ చూడండి, మీరు కమిషన్ వెబ్సైట్లో ఎలా అప్లై చేయాలి, ఎప్పుడు అప్లై చేయాలి, ఓటీఆర్ ఎక్కడ రిజిస్టర్ చేసుకోవాలనేటటువంటి అన్నిటికీ కూడా అఫీషియల్ వెబ్సైట్ ఇక్కడ ఉంది, tspsc.gov.in. So చాలామంది తమ ఫోన్లోకి వచ్చినటువంటి లింకులను ఓపెన్ చేసి స్పామ్స్ బారిన పడేటటువంటి ఆస్కారం ఉంది, హ్యాకింగ్ బారిన పడేటటువంటి ఆస్కారం ఉంది. కాబట్టి థర్డ్ పార్టీ వెబ్సైట్ ఏది కూడా వాడకుండా డైరెక్ట్గా నేను ఇక్కడ చూపిస్తున్నటువంటి వెబ్సైట్ను మాత్రమే క్లిక్ చేసేటటువంటి విధంగా ప్రయత్నం చేయండి. మన డిస్క్రిప్షన్లో TSPSC వెబ్సైట్ యొక్క అఫీషియల్ లింక్ కూడా మేము పోస్ట్ చేస్తాం. అక్కడి నుండి మీరు TSPSC వెబ్సైట్ యొక్క పూర్తి నోటిఫికేషన్ చదవచ్చు. So chronology of events most important. TSPSC ఈసారి చాలా డీటెయిల్డ్గా నోటిఫికేషన్ ఇవ్వడానికి ప్రయత్నం చేసింది. దాంట్లో date of submission of applications ఎప్పటి నుండి స్టార్ట్ అవుతుంది? 23 ఫిబ్రవరి నుండి స్టార్ట్ అవుతుంది. సో 14th మార్చ్కి ఎండ్ అవుతుంది. అంటే ఆల్మోస్ట్ 7 + 14 21 డేస్ టైం ఇచ్చారు. తర్వాత లాస్ట్ డేట్ వచ్చేసి 14th మార్చి రోజు 5 గంటలకు ఎండ్ అవుతుంది. సో లాస్ట్ డేట్ చేసుకుందామని చెప్పేసి అనుకోకండి. మీ జిల్లాకు సంబంధించినటువంటి సెంటర్ మాత్రమే మీకు కావాలి అనుకున్నటువంటి ప్లేస్లో సెంటర్ కావాలి అని అనుకున్నటువంటి వాళ్ళు 23rd నుండే అప్లికేషన్ చేసేసి కనుక ఉంటే, తర్వాత ఎడిట్ ఆప్షన్ కూడా ఇచ్చారు. ఎడిట్ ఆప్షన్ వచ్చేసి 23rd రోజు స్టార్ట్ అవుతుంది 10 AMకు 27 వరకు ఎడిట్ ఉంటుందండి. ఓకే, 27 మార్చి వరకు, అంటే ఇప్పుడు 14th రోజు ఎండ్ అవుతుంది కదా. సో మళ్ళీ మార్చి 23 నుండి మార్చి 27 వరకు ఆల్మోస్ట్ 5 డేస్ ఎడిట్ ఆప్షన్ కూడా ఇచ్చారు. మీరు అప్లికేషన్లో ఏమైనా తప్పులు కనుక చేసి ఉంటే మళ్ళీ ఎడిట్ చేసుకునేటటువంటి అవకాశం ఉంటుంది. అయితే గుర్తుపెట్టుకోండి, అప్లికేషన్ నింపడం కూడా ఒక ఎగ్జామినేషన్ మోడల్లో నింపాలి. మళ్ళీ ఏ తప్పులు జరగకుండా ఉండే విధంగా మీరు అప్లికేషన్ను ఫిల్ చేస్తే మళ్ళీ ఎడిట్ చేసుకోవాల్సినటువంటి ఆస్కారం అనేది ఉండదు. సో హాల్ టికెట్లు వచ్చేసి 7 days before the examination hall టికెట్లు డౌన్లోడ్ చేసుకోవచ్చు. అండ్ 4 అవర్స్ ముందే అప్లికేషన్స్ అంటే హాల్ టికెట్స్కి సంబంధించినటువంటి సైట్ క్లోజ్ అవుతుంది. So this is most important phenomenon. మనకు ఎగ్జామ్ ఎప్పుడు ఉండవచ్చు అంటే మే ఆర్ జూన్లో ఉండేటటువంటి అవకాశం ఉంది. ఒకవేళ మేలో కనుక లోక్సభ ఎన్నికలు అయిపోతే జూన్లో ఎగ్జామినేషన్ ఉండేటటువంటి ఆస్కారం అనేది ఉంటుంది. మ్యాక్సిమం మేలో ఉండదు, ఎందుకంటే ఏప్రిల్ మే మొత్తం కూడా ఎన్నికలకు సంబంధించినటువంటి వాతావరణం ఉంటుంది కాబట్టి జూన్ 2024లో ఎగ్జామ్ ఉంటుంది. అంటే March, April, May, June. So మీకు మ్యాక్సిమం ఉన్నటువంటి టైం ఎంత అంటే 100 నుండి 120 డేస్ టైం ఉంది, అంతకు మించి లేదు. తర్వాత మెయిన్స్ ఎగ్జామినేషన్కి సంబంధించి 3 మంత్స్ గ్యాప్ ఇస్తారు. సో ఒకవేళ జూన్లో కనుక ప్రిలిమినరీ ఎగ్జామ్ అయితే అక్టోబర్లో మెయిన్స్ ఉండేటటువంటి ఆస్కారం ఉంది. సో మెయిన్స్కు కూడా మీకు పెద్ద సమయం లేదు, జస్ట్ 90 డేస్ సమయం మాత్రమే ప్రిలిమ్స్కి మెయిన్స్కి ఉంటుంది. సో ఓవరాల్గా ఎగ్జామినేషన్ ప్రాసెస్ మొత్తం కంప్లీట్ కావడానికి కనుక మనం ప్రయత్నం చేస్తే March, April, May, June, July, August, September, October, అంటే ఆల్మోస్ట్ మనకు 7 నుండి 8 నెలల లోపలనే ఈ గ్రూప్ 1కి సంబంధించినటువంటి ఎగ్జామినేషన్ ప్రాసెస్ కంప్లీట్ అవుతుంది. అంటే మీరు ఒక గ్రూప్ 1 అధికారి కావాలి అంటే ఇంతవరకు మీరు ఏం చదివారు, ఏం నేర్చుకున్నారు, మీ కెపాసిటీ ఏంటి, మీ మీడియం ఏంటి, మీ ప్రాంతం ఏంటి, మీ స్కూల్ ఏంటి, మీ రాజకీయ నేపథ్యం ఏంటి, వీటి ఏటితోటి సంబంధం లేకుండా ఈ 7 నుండి 8 నెలలు కనుక డెడికేటెడ్గా చదివితే మీరు గ్రూప్ 1 అధికారి అయ్యేటటువంటి అవకాశం అనేది ఉన్నది. Irrespective of all your past actions, you can become the group 1 officer if you are dedicated yourself to this particular exam for the next coming 7 months. ఈ 7 నెలలు మీది కాదు అనుకుంటే మీకు కావాల్సింది వస్తుంది. ఎగ్జామినేషన్కు ప్రిపేర్ అయ్యేటప్పుడు నాకు ఏం లిమిటేషన్స్ ఉన్నాయనేది ఆలోచించకండి, మీకున్న స్ట్రెంగ్త్ను ఆధారంగా చేసుకొని ఆలోచించండి. నేను ఇంతకుముందే చెప్పిన ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి, ఎగ్జామ్ నోటిఫికేషన్ ఎప్పుడన్నా రావచ్చు, ఎగ్జామ్ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత టైం ఉండదని చెప్పాం. సో ఆ విధంగానే 7 నుండి 8 నెలల లోపల మీరు గ్రూప్ 1 అధికారి అయ్యేటటువంటి అవకాశాన్ని మాత్రం పొందొచ్చు. So submission of online application is mandatory for all the candidates. అంటే ఇంతకుముందు గ్రూప్ 1 అప్లై చేసిన వాళ్ళు ఆ నోటిఫికేషన్ క్యాన్సిల్ అయింది కాబట్టి మీరు మళ్ళీ అప్లై చేసుకోవాల్సినటువంటి ఆస్కారం ఉంటుంది. కొత్త వాళ్ళు ఎవరెవరైతే పాస్ అయ్యారో లాస్ట్ ఇయర్ ఈ ఇయర్ వాళ్ళు కూడా అప్లికేషన్ చేసుకునేటటువంటి అవకాశాన్ని TSPSC ఇచ్చింది. So one time registration OTR అనేది అప్లికేషన్ అప్లై చేసినట్టు కాదు, ఓటీఆర్ కేవలం మీ వివరాలను నమోదు చేయడానికి. సో ఇప్పుడు కమిషన్ ఏం చెప్తుందంటే మీరు ఓటీఆర్ను మళ్ళొకసారి అప్డేట్ చేసుకోండి, మీ వివరాలను పూర్తిగా చెక్ చేసుకొని నింపండి, దాని తర్వాతనే మీరు అప్లికేషన్ చేసుకోవాలి అని చెప్పేసి అంటుంది. సో ఓటీఆర్కి సంబంధించినటువంటి సమాచారాన్ని కూడా నోటిఫికేషన్లు ఇచ్చిండు. సో ఇది మోస్ట్ ఇంపార్టెంట్ మీకు. ఎందుకు మోస్ట్ ఇంపార్టెంట్ అంటే ఎవరైతే ఇంతకుముందు ఎర్లియర్ గ్రూప్ 1కు అప్లై చేశారో సో ఆ గ్రూప్ 1 క్యాన్సిల్ అయింది కాబట్టి వాళ్ళు ఆల్రెడీ ఫీ పే చేశారు కాబట్టి వీళ్ళు మళ్ళీ కొత్తగా అప్లై చేసుకోవాలి, అఫ్రెష్ కొత్తగా అప్లై చేసుకోవాలి. లేకపోతే మీరు ఈ గ్రూప్ 1 రాయడానికి అర్హత కోల్పోతారు. కాకపోతే మీరు ఫీజు కట్టాల్సినటువంటి అవసరం లేదు, ఎందుకంటే as they have already paid previously, ఇంతకుముందు కట్టిరు కాబట్టి ఇప్పుడు కట్టాల్సినటువంటి అవసరం లేదు. రెండోది ప్రిలిమినరీ ఆబ్జెక్టివ్ మీకు ఫిజికల్ మోడ్లోనైనా ఉండొచ్చు లేదా కంప్యూటర్ బేస్డ్ మోడ్లోనైనా ఉండొచ్చు. ఒకవేళ కనుక కంప్యూటర్ బేస్డ్ మోడ్లో కనుక జరిపితే నార్మలైజేషన్ ప్రాసెస్లో స్కోర్స్ను మరి కన్సిడర్ చేస్తారు. ఆ నార్మలైజేషన్ ఫార్ములా కూడా నోటిఫికేషన్లో ఇవ్వడం అనేది జరిగింది. సో మెయిన్ ఎగ్జామినేషన్కు సంబంధించి డిజిటల్ రూపంలో మీకు ట్యాబ్ రూపంలో క్వశ్చన్ పేపర్ని డిస్ప్లే చేయడమా, హార్డ్ కాపీ ఇవ్వడం అనేది కమిషన్ యొక్క డిస్క్రిషనరీలో ఉంటుంది. ప్రిలిమినరీ కూడా ఫిజికల్ మోడ్లో జరపాలా డిజిటల్ మోడ్లో జరపాలనేది కూడా కమిషన్ యొక్క డిస్క్రిషనరీలో ఉంటుంది అని చెప్పేసి పేర్కొనడం అనేది జరిగింది. ఓకే, తర్వాత ప్రిలిమ్స్ వచ్చేసి మే జూన్లో జరగచ్చు, మెయిన్స్ వచ్చేసి సెప్టెంబర్ అక్టోబర్ జరగచ్చు. So exact schedule of the examination అనేది త్వరలో రిలీజ్ చేస్తామని చెప్పేసి TSPSC చెప్పింది. తర్వాత పోస్టులకు సంబంధించినటువంటి అంశాలు కనుక వస్తే మొత్తం 18 రకాల పోస్టులు మనం ఇక్కడ చూడొచ్చు.
ఆల్మోస్ట్ అన్ని పోస్టులకు సేమ్ క్వాలిఫికేషన్ అనేది ఉంటుంది. క్వాలిఫికేషన్ గురించి నేను తర్వాత చదువుతా. సో పోస్ట్ నెంబర్ 2 డిప్యూటీ సూపరింటెండెంట్కి కానీ, దాని తర్వాత post number 4 regional transport office కానీ, తర్వాత post number 7 deputy superintendent of jails కానీ, తర్వాత అసిస్టెంట్ కమిషనర్ ఆఫ్ లేబర్ దీనికి కానీ, తర్వాత మీకు అసిస్టెంట్ ట్రెజరీ ఆఫీసర్కి సంబంధించినటువంటి అంశాలలో కొంత డిఫరెంట్ క్వాలిఫికేషన్స్ ఉన్నాయి. అదర్వైజ్ మిగతా అన్నింటికి కూడా బ్యాచిలర్స్ డిగ్రీ మీరు ఓపెన్లో పాస్ అయినా రెగ్యులర్గా పాస్ అయినా ఒకటే. సో ఇంతకుముందు చెప్పినట్టు ఇంతకుముందు 503 పోస్టులు, ఇప్పుడు 60 పోస్టులతో కలిపి 563 పోస్టులకు నోటిఫికేషన్ ఇచ్చారు. సో అన్నింటికి కూడా మినిమం ఏజ్ వచ్చేసి 18 సంవత్సరాలు, మ్యాక్సిమం ఏజ్ వచ్చేసి 46 ఇయర్స్ అన్నిటికి ఉంటుంది. కొన్నిటికి సపరేట్గా ఉంటుంది. లైక్ యూనిఫామ్ సర్వీసెస్ ఏవైతే ఉన్నాయో, సో డిప్యూటీ సూపరింటెండెంట్కు 21 to 35, తర్వాత రీజనల్ ట్రాన్స్పోర్ట్ ఆఫీసర్కు 21 to 46, తర్వాత assistant excise superintendent 21 to 35, next మిగతా అన్నిటికీ కూడా 18 నుండి 46 సంవత్సరాలు అనేది ఉంటుంది. ఇప్పుడు నేను రౌండ్ అప్ చేసినటువంటి పోస్టులకు మాత్రమే ఏజ్ అనేది డిఫరెంట్గా ఉంటుంది. ఓకే, సో పే స్కేల్స్ కూడా ఇచ్చారు. తర్వాత ఈ పోస్టులన్నీ కూడా vacancies, breakup vacancies, reservations ఇవన్నింటిని కనుక చూసుకుంటే సబార్డినేట్ సర్వీస్ రూల్స్ 1996 సెక్షన్ 22A ప్రకారము రిజర్వేషన్స్ను మేము పంచామని చెప్పేసి చెప్పడం జరిగింది. సో 563 పోస్టులకు నిజంగా మనం ఎలిజిబుల్ అంటే కాదు. ఫర్ ఎగ్జాంపుల్ మీకు 115 డిప్యూటీ సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ పోస్టులు ఉన్నాయి, 45 డిప్యూటీ కలెక్టర్లు ఉన్నారు. సో 45 డిప్యూటీ కలెక్టర్లు, 38 అసిస్టెంట్ ట్రెజరీ ఆఫీసర్లు, 41 ఆడిట్ ఆఫీసర్లు, 140 ఎంపీడీఓలు ఈ నోటిఫికేషన్లు ఇవ్వడం జరిగింది, 41 మున్సిపల్ కమిషనర్లు. ఓకే, సో ఈ అన్ని నోటిఫికేషన్స్కి మనం ఎలిజిబుల్ అంటే కాదు అని చెప్పొచ్చు. ఎందుకంటే ఒకసారి ఇక్కడ చూస్తే మీది ఫస్ట్ మల్టీ జోన్ 1, మల్టీ జోన్ 2 అనేది కనుక చూసుకుంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఒక వ్యక్తి మహబూబ్ నగర్ జిల్లాకు చెందినవాడని అనుకుందాం. సో డిప్యూటీ కలెక్టర్స్ మహబూబ్ నగర్ జిల్లా ఎక్కడ వస్తుంది? మల్టీ జోన్ 2 కిందకి వస్తుంది. మల్టీ జోన్ 2లో ఒకవేళ ఆ వ్యక్తి ఓసీ అనుకుందాం అనుకోండి, ఓసీ అనుకుంటే 8 డిప్యూటీ కలెక్టర్లకు అతను ఎలిజిబుల్, ఓపెన్ కేటగిరీ అంటారు దీన్ని.
తర్వాత ఒకవేళ ఒక వ్యక్తి ఎస్సీ అనుకుందాం. సో ఎస్సీలకు 4 డిప్యూటీ కలెక్టర్లు మల్టీ జోన్ 2లో ఉన్నాయి. సో ఈ 4 డిప్యూటీ కలెక్టర్ పోస్టులు మల్టీ జోన్ 2లో ఎస్సీలు ఈ 4 పోస్టులకు మాత్రమే కాకుండా ఓపెన్ కేటగిరీలో ఉన్నటువంటి 8 పోస్టులకు కూడా ఎలిజిబుల్. అంటే మల్టీ జోన్ 2లో ఎస్సీ కేటగిరీ కనుక నువ్వు ఉంటే నువ్వు మొత్తం 12 డిప్యూటీ కలెక్టర్ పోస్టులకు ఎలిజిబిలిటీని సాధించినట్టు. సో హారిజంటల్ reservation సిస్టమ్ని పాటిస్తున్నారు కాబట్టి ఇక్కడ ఉమెన్కు సపరేట్ రోస్టర్ అనేది ఇవ్వలేదు. సో మనం ఎన్నో రోజుల నుండి డిస్కస్ చేస్తూ ఉన్నాం. సో అదే అంశాన్ని ఫాలో కావడం అనేది జరిగింది. సో జోన్ వైజ్గా, క్యాస్ట్ వైజ్గా ఇక్కడ బ్రేకప్ వేకెన్సీలను TSPSC ప్రచురించడం అనేది జరిగింది. సో ఓవరాల్గా ఓపెన్ కేటగిరీలో 209 పోస్టులు మీకు మల్టీ జోన్ 1, మల్టీ జోన్ 2 కలిపి ఇక్కడ మీరు చూడొచ్చు. సో దీంట్లో ఓపెన్ కేటగిరీలో ఇక్కడ, సో దాంతోపాటు ఇక్కడ ఏం చేసినంటే క్యారీ ఫార్వర్డ్ పోస్టులను కూడా కలపడం అనేది జరిగింది. సో ఓవరాల్గా ఎస్సీలకు 93 పోస్టులు, ఎస్టీలకు 52 పోస్టులు, దాని తర్వాత బీసీడి, బీసీసీ, సో బీసీలకు కలపచ్చు. సో మొట్టమొదటిసారిగా ఈడబ్ల్యూఎస్కి 49 పోస్టులను రిజర్వ్ చేయడం అనేది జరిగింది. సో మీరు ఎస్సీ కేటగిరీ అయితే 93 పోస్టులు plus open category, BC category అయితేనేమో ఇగో మీకు బీసీఏ కేటగిరీ అయితే 44 ప్లస్ 209లో మళ్ళీ మీకు మల్టీ జోన్ 1 2 అనేది చూసుకొని ఆ పోస్టులకు మీరు ఎలిజిబుల్ అవ్వడం అనేది జరుగుతుంది. తర్వాత క్యారీ ఫార్వర్డ్కి సంబంధించినటువంటి పోస్టుల విషయంలో కూడా TSPSC మరి GO number 277 general administration, so ఇవన్నీ కూడా కలిపి రీసెంట్గానే ఒక జీవో ఇచ్చింది. ఒకవేళ ఉమెన్లో కనుక హారిజంటల్ రిజర్వేషన్లో ఎలిజిబుల్ క్యాండిడేట్స్ లేకపోతే వాటిని క్యారీ ఫార్వర్డ్ చేయకుండా ఆ పర్టికులర్ కేటగిరీలో ఉన్నటువంటి క్యాస్ట్ మెన్నుతోటి నింపుతామని చెప్పేసి మరి జనరల్ అడ్మినిస్ట్రేషన్లో చెప్పడం అనేది జరిగింది. సో ఎలిజిబిలిటీ కండిషన్స్కి సంబంధించి ఈసారి కొత్త ఎలిజిబిలిటీని TSPSC తీసుకొచ్చింది. ఏంటా ఎలిజిబిలిటీ అంటే, so he or she is of sound health. నార్మల్గా TSPSC he or she అనేది మాత్రమే కాకుండా ఇప్పుడు థర్డ్ జెండర్ కూడా వచ్చింది కాబట్టి అది కూడా ఇంక్లూడ్ చేయాలి ఈడ. సో TSPSC ఇంకా జెండర్ సెన్సిటివైజేషన్ కావాలి. సో సౌండ్ హెల్త్ ఉండాలని అంటుండే. సౌండ్ హెల్త్ అంటే సుప్రీంకోర్టు డిసైడ్ చేసేది what is sound health అనేది. యాక్టివ్ హ్యాబిట్స్ ఉండాలి, free from any bodily defect or infirmity rendering him or her unfit for such service. So చాలా మైండ్ సెట్ బాగుండాలి మీకు. ఓకే, పిచ్చోళ్ళలాగా చేయొద్దని చెప్తారు. ఓకే, క్యారెక్టర్ ఉండాలి. ఇట్లా అంటే సపరేట్గా ఒక 3 క్యారెక్టర్స్ను తీసుకురావడం అనేది జరిగింది. సో ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్ కనుక సంబంధించి కనుక చూస్తే ఇది most important. It shall be noted that the result of the requisite educational qualifications must have been declared.
by the concerned university as on the date of notification. Conduct of the examination or mere processing of the result by the university by the cut off dates does not fulfill the educational qualifications requisite. అంటే మీరు గ్రూప్ 1 పరీక్షకు అప్లై చేయాలి అంటే కావాల్సినటువంటి క్వాలిఫికేషన్ ఉన్నటువంటి ఎగ్జామినేషన్ ఆల్రెడీ కండక్ట్ అయిపోయి declared, must have declared the results. So మేము ఎగ్జామ్ రాసినాం, ఇంకా రిజల్ట్స్ రాలేదు, అండ్ మేము ఎగ్జామినేషన్ రాయడానికి పోతున్నాం, ఇవేవి నడవవు. ఈరోజు నోటిఫికేషన్ వచ్చింది కాబట్టి 19వ తారీఖు లోపల ఏ పరీక్షకు సంబంధించినటువంటి ఎగ్జామ్ అయితే మీకు పాస్ కావాలనో అది ఆల్రెడీ పాస్ అయి రిజల్ట్ వచ్చి ఉండాలి. మెమో రాకున్నా నో ప్రాబ్లం, కానీ మీరైతే పాస్ అయి ఉండాలి. ఇది TSPSC చెప్పింది. తర్వాత ఇక్కడ నేను చూపిస్తున్నటువంటి ఈ పోస్టులకు తప్ప మిగతా అన్ని పోస్టులకు మీరు ఓపెన్ డిగ్రీలో కానీ రెగ్యులర్ డిగ్రీలో కానీ డిగ్రీ పాస్ అయి ఉంటే సరిపోతుంది. సో డిప్యూటీ సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్కి హైట్కి సంబంధించినటువంటి రిక్వైర్మెంట్స్ ఉంటాయి. So almost post number 2, post number 9. Post number 2 ఏంది? డిఎస్పి. పోస్ట్ నెంబర్ 9 ఏంటి? Assistant excise superintendent. ఈ రెండింటికి కూడా హైట్ 165 సెంటీమీటర్లు ఉండాలి. ఒకవేళ ఉమెన్ అయితే సపరేట్ రిక్వైర్మెంట్స్ ఉంటాయి. మీరు ఒకవేళ ట్రైబ్స్ అనుకోండి, సో ఆదివాసీ ట్రైబ్ అయితే మీకు సపరేట్ రిక్వైర్మెంట్స్ అనేవి ఉంటాయి. రీజనల్ ట్రాన్స్పోర్ట్ ఆఫీసర్కి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అయితే ఈ క్వాలిఫికేషన్ లేదు, బట్ ఇప్పుడు తీసుకొచ్చారు. So must possess a degree in the mechanical engineer, automobile ఇంజనీరింగ్లో పాస్ అయినటువంటి వాళ్ళు మాత్రమే దీనికి ఎలిజిబుల్. పోస్ట్ నెంబర్ 4 ఆర్టీఓ, ఇంతకుముందు ఇది లేదు, ఏ డిగ్రీ అయినా క్వాలిఫికేషన్ ఉండే, మరి సర్వీస్ రూల్స్ మార్చినట్టు. నెక్స్ట్ డిప్యూటీ సూపరింటెండెంట్ ఆఫ్ జైల్స్కి హైటు 167.6 సెంటీమీటర్స్ ఉండాలి, పోస్ట్ కోడ్ నెంబర్ 7. తర్వాత assistant commissioner of the labour సర్వీసెస్లో ఎనీ డిగ్రీ సరిపోతుంది, కానీ ఎంఎస్డబ్ల్యూ చేసినటువంటి వాళ్ళకు, అంటే లేబర్లో ఎంఎస్డబ్ల్యూ చేసినటువంటి వాళ్ళకి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తామని చెప్పడం జరిగింది. అసిస్టెంట్ ఎక్సైజ్ సూపరింటెండెంట్ సర్వీసెస్కి హైట్ డిఫరెన్స్ ఉంటుంది. అసిస్టెంట్ ట్రెజరీ ఆఫీసర్కి మరి కామర్స్లో కానీ ఎకనామిక్స్లో కానీ మ్యాథమెటిక్స్లో కానీ డిగ్రీ చేసి ఉండాలి. ఇవి డిఫరెంట్ క్వాలిఫికేషన్స్ ఉన్నటువంటి పోస్టులు. మీనింగ్ అంటే రిమైనింగ్ అదర్ పోస్టులు అన్నిటికీ కూడా డిగ్రీ క్వాలిఫికేషన్ ఉంటే సరిపోతుంది. So as per as the reservations are concern, నేను ఇంతకుముందే చాలాసార్లు మాట్లాడడం జరిగింది. సో ఎస్సీలకు, ఎస్టీలకు, ఓబీసీకి, ఈడబ్ల్యూఎస్కి, పీడబ్ల్యూడికి వీళ్ళ నరుగులకి వర్టికల్ reservation ఉంటుంది. వర్టికల్ reservation అంటే మీనింగ్ ఏంటి? వీళ్ళు ఒకవేళ ఈ కమ్యూనిటీలో నుండి ఓపెన్ పోస్టుకు సెలెక్ట్ అయ్యారు అనుకోండి, ఒకవేళ ఎస్సీలకు ఎంత ఇప్పుడు 93 పోస్టులు కేటాయించారు కదా, ఎస్సీలకెంచి ఒక 10 మంది ఓపెన్ పోస్టుకు సెలెక్ట్ అయ్యారు అనుకోండి, ఎస్సీలను ఓపెన్కి కన్సిడర్ చేస్తారు. ఆ 93 పోస్టులు ఎస్సీలకు అట్లనే ఉంటాయి. ఎస్టీల నుండి సెలెక్ట్ అయినా అంతే, ఓపెన్ కేటగిరీలో ఉంటారు వాళ్ళు, రిజర్వ్డ్ కేటగిరీలో ఉంటారు. దాన్నే వర్టికల్ reservation అంటాం. 33% of the 33.33% of the reservations ఉమెన్కు కేటాయించబడడం జరిగింది. ఇది హారిజంటల్ reservation. హారిజంటల్ reservation గురించి కంప్లీట్ డీటెయిల్స్ మన వీడియోలో ఉంటాయి, మీరు చూడొచ్చు. రీసెంట్గానే రాష్ట్ర ప్రభుత్వము మరి సుప్రీంకోర్టు యొక్క గైడ్లైన్స్, హైకోర్టు యొక్క గైడ్లైన్స్ని అనుసరించి subordinate service rules section 22A, 22 and 22Aలో ఫిబ్రవరి 10వ తారీఖు జనరల్ అడ్మినిస్ట్రేషన్ నుండి జీవో నెంబర్ 3, జీవో నెంబర్ 35ని తీసుకొచ్చి మేము హారిజంటల్ reservation అమలు చేస్తున్నామని చెప్పి చెప్పడం జరిగింది. సో పీడబ్ల్యూడి reservation, తర్వాత స్పోర్ట్స్ రిజర్వేషన్, వాటన్నిటికి సంబంధించినటువంటి జీవోలు ఇవ్వడం జరిగింది. తర్వాత లోకల్ రిజర్వేషన్స్కి సంబంధించి జీవో నెంబర్ 124. సో దీంట్లో ఏం చెప్తారనంటే ఎవరు లోకల్ అని అంటే 95% లోకల్స్కి ఇస్తారు, 5% ఓపెన్ కేటగిరీ, నాన్ లోకల్ అనేటటువంటి కేటగిరీ లేదు. ఈ 95%లో లోకల్ ఎవరు అని చెప్పేసి డిఫైన్ చేయడానికి రాష్ట్ర ప్రభుత్వము మరి ఆగస్టు 30, 2018లో మరి GO number 124 para number 7లో who is local అని చెప్పేసి డిఫైన్ చేసింది. మన వీడియోలో లోకల్ ఎవరు అనే దానికి నేను డెఫినేషన్ కూడా చెప్పిన. సో దీంట్లో 1 to 4 ఒక కేటగిరీ, 4 to 7 ఒక కేటగిరీ, అంటే 1 to 3 ఒక కేటగిరీ, 4 to 7 ఒక కేటగిరీ కనుక తీసుకుంటే ఈ 4 నుండి 7వ తరగతిలో ఏ ఒక్క సంవత్సరం మీరు అదర్ then తెలంగాణలో చదివితే మీరు నాన్ లోకల్. ఇది కండిషన్ నెంబర్ 1. ఇంకా చాలా కండిషన్స్ ఉన్నాయి, మీరు వీడియో చూడండి, so that you'll get the clarity. So multi zone 1 కిందకి ఏమొస్తాయి, మల్టీ జోన్ 2 కిందకి ఏమొస్తాయి అనేది ఇక్కడ ఇచ్చారు. So you can check out. తర్వాత పారా 6లో ఏజ్ రిలాక్సేషన్కి సంబంధించినటువంటి అంశాలు ఇచ్చారు. సో రీసెంట్గానే రాష్ట్ర ప్రభుత్వం 2 సంవత్సరాలు ఏజ్ని పొడిగిస్తూ ఒక జీవోని తీసుకురావడం జరిగింది. సో ఎవరెవరు ఏజ్ అనేది కూడా మీ యొక్క కేటగిరీని బట్టి, మీరు ఏ కేటగిరీలో పడతారనేటటువంటి దాన్ని బట్టి మీకు ఎంత ఏజ్ రిలాక్సేషన్ వచ్చింది అనేది you can check out. తర్వాత ఇంతకుముందు అప్లై చేసినటువంటి వాళ్ళు సో మళ్ళీ need to login and reapply, మళ్ళీ అప్లై చేయాలి. ఓకే, సో మళ్ళీ ఫ్రెష్గా అప్లికేషన్ మీరు పెట్టుకోవాలి. కాకపోతే మీరు ఎలాంటి ఫీ పే చేయాల్సినటువంటి అవసరం లేదు. సో మీరు లాగిన్ అయ్యి అప్లై చేయడానికంటే ముందు సో కమిషన్ వెబ్సైట్లో ప్రొఫార్మా ఇచ్చిర్రు, ఎట్లెట్లా చేయాలి, ఎట్లా అప్లై చేయాలి అనేది. మనం దీని తర్వాత నెక్స్ట్ ఇంకొక వీడియో చేస్తా, మీరు ఎట్లా అప్లికేషన్ చేసుకోవాలి గ్రూప్ 1 అనేటటువంటి దాని మీద, సో that దాన్ని చూసి మీరు పర్ఫెక్ట్ ప్రొసీజర్ ఫాలో అయితే సరిపోతుంది. తర్వాత అప్లికేషన్ ప్రాసెసింగ్ ఫీ అనేది 200 రూపాయలు, ఎగ్జామినేషన్ ఫీ అనేది 120 రూపీసు, అంటే ఆల్మోస్ట్ 320 రూపాయలు ఫీగా నిర్ణయించడం అనేది జరిగింది. All unemployed candidates are exempted from payment of examination fee, అంటే నిరుద్యోగులందరికీ కూడా ఎగ్జామ్ ఫీ ఉండదు. And all employments of any government shall pay the prescribed examination fee. Okay, so అంటే అందరు అన్ఎంప్లాయీస్కి ఎగ్జామినేషన్ ఫీ అనేది లేదు, ఓన్లీ ఎంప్లాయీస్ మాత్రమే కట్టాలి. These applicants who have earlier applied for notification and paid the fee need not pay either of the fees again for this notification. మళ్ళీ కట్టాల్సిన అవసరం లేదు. సో కాంగ్రెస్ జాబ్ క్యాలెండర్ మేనిఫెస్టోలో ఏం చెప్పిందంటే 2 లక్షల ప్రభుత్వ ఉద్యోగాల భర్తీకి కాంగ్రెస్ పార్టీ విడుదల చేసిన జాబ్ క్యాలెండర్ అని చెప్తూ మొదటి క్యాబినెట్ సమావేశంలోనే వీటిని ఆమోదించి అభ్యర్థులకు ఎలాంటి అప్లికేషన్ ఫీజు లేకుండా, అంటే నిరుద్యోగులు ఎవరు కూడా ఏ ఉద్యోగానికి సంబంధించినటువంటి నోటిఫికేషన్ వచ్చినా మీరు ఫీజు కట్టాల్సినటువంటి అవసరం లేదు అనేది కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి గ్యారంటీ. సో అట్లా ఎప్పుడన్నా ఫీజు కట్టాలి అని చెప్తే you can approach the government. Next scheme of the examination వచ్చేసి ప్రిలిమ్స్ సేమ్ స్కీమ్ ఉన్నది, స్కీమ్లో కానీ సిలబస్లో కానీ ఎట్లాంటి మార్పులు చేయలేదు. సో 33 జిల్లాలలో ఎగ్జామినేషన్ సెంటర్లు ఉంటాయి, మీరు 10 జిల్లాలకు ప్రయారిటైజ్ చేసుకోవాలి. ఓకే, సో 10 జిల్లాలలో ఎగ్జామినేషన్ జరుపుతారు. ప్రొసీజర్ ఆఫ్ the selection వచ్చేసి most important. So procedure of the selection అనేది GO number 55 last 2 years back వచ్చినటువంటి జీవో నెంబర్ 55 ప్రకారం జరుగుతుంటుంది. సో ప్రిలిమినరీలో 1:50 రేషియోలో మెయిన్స్కి సెలెక్ట్ చేస్తారు. అంటే 563 ఇంటూ 50 మెంబర్స్ని సెలెక్ట్ చేయడం అనేది జరుగుతుంటుంది. సో మళ్ళీ మల్టీ జోన్ 1, మల్టీ జోన్ 2 వాళ్ళ యొక్క క్యాస్ట్ కేటగిరీని అన్నిటినీ పరిగణనలోకి తీసుకొని ఈ 1:50 సెలెక్షన్ ప్రొసీజర్ అనేది ఉంటుంది. తర్వాత జనరల్ ఇంగ్లీష్లో క్వాలిఫైయింగ్కి సంబంధించి కూడా రిజర్వేషన్స్ ఉన్నాయి. ఎస్సీ, ఎస్టీ, బీసీలకు సపరేట్ కట్ ఆఫ్స్ ఉంటాయి. అండ్ మెయిన్ ఎగ్జామినేషన్లో క్వాలిఫైయింగ్ ఎగ్జామినేషన్స్కి కూడా ఓకే సపరేట్ కట్ ఆఫ్స్ ఉండడం అనేది జరుగుతుంది. ఒకవేళ ఎస్సీ ఎస్టీలలో క్వాలిఫైయింగ్ పేపర్లో కూడా క్వాలిఫై కాకపోతే అప్పుడు వాళ్ళల్లో ఉన్నటువంటి మెరిట్ను బేస్ చేసుకొని ఆ పోస్టులకు తగిన విధంగా పర్సన్స్ని సెలెక్ట్ చేసుకోవడం అనేది జరుగుతుంటుంది. ఓకే, తర్వాత మెయిన్స్ ఎగ్జామినేషన్స్లలో ఉండేటటువంటి అన్ని పేపర్లను మీరు రాయాల్సిందే. ఏ ఒక్క పేపర్కు ఆబ్సెంట్ అయినా కూడా your candidature stands to be cancelled, అంటే మీ యొక్క క్యాండిడేచర్ను వాళ్ళు క్యాన్సిల్ చేస్తారు. సో ఎగ్జామినేషన్లో మీ అందరికీ కూడా తెలుసు, ప్రిలిమినరీ వచ్చేసి 150 క్వశ్చన్లకు 2.5 గంటలు. 2.5 గంటలు అంటే ఎంత?
So 120 plus 30, 150 minutes, 150 marks, 150 questions. Okay, everything is target 150. Okay, ఇది ప్రిలిమినరీకి సంబంధించింది. సో మెయిన్స్ క్వాలిఫైయింగ్ ఉంటుంది. ప్రిలిమినరీ సంబంధించినటువంటి దాంట్లో సేమ్ సిలబస్ ఇచ్చారు, మొత్తం 13 అంశాలు ఇచ్చారు. ఈ 13 అంశాల నుండి ప్రిలిమినరీకి సంబంధించినటువంటి ఎగ్జామినేషన్ అవుతుంది. దీంట్లో 1:50 రేషియోలో మెయిన్స్కు సెలెక్ట్ చేయడం అనేది జరుగుతుంది. సో మెయిన్స్ వచ్చేసి మొత్తం 900 మార్కులకు ఉంటుంది. సో సేమ్ సిలబస్ ఇచ్చిండు, ఎక్కడ కూడా సిలబస్ను చేంజ్ చేసినట్టుగా కనిపించలేదు. మళ్ళీ ఒకసారి మనం డీటెయిల్డ్ స్క్రూటినీ చేసిన తర్వాత లాస్ట్ ఇయర్ సిలబస్ ఈ ఇయర్ సిలబస్ ఒకటేనా అనేటటువంటి అంశాన్ని మనం చూడొచ్చు. So as far as the economy and development is concern నేను చూశాను, సేమ్ సిలబస్ని ఇవ్వడం అనేది జరిగింది. సో 3 అవర్స్ డ్యూరేషన్లో మనం రాయాల్సినటువంటి ఆస్కారం అనేది ఉంటుంది. సో ఇది గ్రూప్ 1కు సంబంధించినటువంటి ఓవరాల్గా నోటిఫికేషన్లో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి వివరాలు. సో మీరు ఖచ్చితంగా ఓటీఆర్కి సంబంధించినటువంటి అంశాలలో తప్పు చేయొద్దు. లోకల్ను మిమ్మల్ని మీరు లోకల్ని డిక్లేర్ చేసుకునేటప్పుడు తప్పు చేయొద్దు. బోనాఫైడ్స్ను అప్లోడ్ చేసేటప్పుడు తప్పు చేయొద్దు. క్యాస్ట్ని అప్లోడ్ చేసేటప్పుడు తప్పు చేయొద్దు. డేట్ ఆఫ్ బర్త్ ఎక్కడ కూడా తప్పు చేయొద్దు. మీ మీద ఏమైనా క్రిమినల్ ప్రొసీడింగ్స్ ఉంటే, ఎఫ్ఐఆర్లు నమోదై ఉంటే ఖచ్చితంగా వాళ్ళకు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి అప్లికేషన్స్లోనే. మీ క్వాలిఫికేషన్కి సంబంధించి కూడా ఎక్కడ కూడా మిస్టేక్ చేయకూడదు. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్ ఆస్పెక్ట్ ఏంటి అని అంటే, ఈ రోజు నుండి మీ ప్రిపరేషన్ మొదలైంది. సో ఆల్మోస్ట్ లాస్ట్ ఇయర్ ఉన్నటువంటి కాంపిటీషన్ కంటే ఈ ఇయర్ మరికొంత కాంపిటీషన్ పెరిగేటటువంటి ఆస్కారం ఉంది. మెయిన్స్కి కూడా టైం లేదు కాబట్టి వీటన్నిటిని పరిగణలోకి తీసుకొని ఈరోజే యుద్ధ రంగంలోకి దిగండి. సో రేపటి నుండి గ్రూప్ 1కి సంబంధించినటువంటి ప్రిపరేషన్ విషయంలో కూడా మన యూట్యూబ్ ఛానల్ నుండి కానీ, మన వెబ్సైట్ నుండి కానీ, మన యాప్ నుండి కానీ గ్రూప్ 1కి సంబంధించినటువంటి రెగ్యులర్ గైడెన్స్ అనేది మా Choutis Economy నుండి ఉంటుంది. సో అతి త్వరలో మెయిన్స్ ఎకానమీకి సంబంధించినటువంటి answer writing course, concept course కూడా మన యాప్ నుండి చాలా అద్భుతమైనటువంటి రీతిలో తీసుకొస్తా ఉన్నాం బైలింగ్వల్ కోసం. సో దాన్ని కూడా పొందడానికి సిద్ధంగా ఉండండి. So thank you all, have a great day, all the best.